అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఆదిరెడ్డిపాలెం గ్రామంలో గల స్వర్గీయ సద్గురు కేఎస్ స్వామి ధ్యాన మందిరంలో బుధవారం ఏర్పాటు చేసిన కార్తీక పౌర్ణమి దీపారాధన కార్యక్రమంలో శ్రీకృష్ణ చరణానంద భారత స్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్వామీజీకి ఆశ్రమం నిర్వాహకులు గొంప దేముడు, నాగరాజు, సబ్బవరపు పైడినాయుడు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ధ్యాన మందిరంలో ఏర్పాటు చేసిన స్వామీజీ ప్రవచనంలో అత్యధికంగా భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి శ్రీకృష్ణ చరణానంద భారత స్వామి మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో సింగంపల్లి అమ్మోరు, సబ్బవరపు పైడినాయుడు, సింగంపల్లి నాగరాజు, తులసీదాసు, దేముడు, బలరాం, ఎంపీటీసీ సభ్యుడు గొర్రెకృష్ణ, చైతన్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ పీఠాధిపతులుగా ఏలూరులో ముండూరు గ్రామంలో ఉంది. అదేవిధంగా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి శ్రీ పూర్ణానంద ప్రబోధాశ్రమం కూడా దానికి మేము పీఠ అమృతమైనటువంటి భాషణం వినటం, కొన్ని పుణ్యక్షేత్రాలు సందర్శించటం, దానిలో ముఖ్యంగా మాకు అత్యంత ప్రీతికరమైనటువంటి కాశీ క్షేత్రంలో అనేక సంవత్సరాలు ఉండటం, శ్రీరామచంద్రుడు పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం చేసినటువంటి చిత్రకూట పర్వతంలో కొన్నాళ్ళ పాటు తపస్సు చేయటం, అక్కడ సద్గురువులతో అక్కడ ప్రయాణం చేయటం, రాములు వారు ఉన్నటువంటి చిత్రకూట పర్వతాన్ని ఐదు కిలోమీటర్ల ప్రదక్షిణం రోజు చేయటం, ఇటువంటి సత్కర్మలు చేస్తూ ఉండటం వల్ల మాలో మాకే ఈ అనిత్యమైనటువంటి ప్రపంచానికన్నా మనల్ని మనల్ని నడిపించినటువంటి చైతన్యం ఏదో ఒకటి ఉంది. దాన్ని కనుగొనాలంటే ఏం చేయాలంటే, దాన్ని కనుగొనాలంటే అనిత్యమైనటువంటి వస్తువులతో రాదు, అది నిత్యమైంది, దానికి సాధన అవసరం అని చెప్పి సద్గురు.